Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం చాలా మంది యువత, అదేవిధంగా వయసు పడిన వారు ఎదుర్కొంటున్నటువంటి సమస్య డిస్క్ ప్రాబ్లమ్స్. ఈ డిస్క్ ప్రాబ్లమ్స్ వల్ల చాలా మంది కూడా తీవ్రమైనటువంటి నడుము నొప్పి వల్ల చాలా మంది సమయానికి వాళ్ళు ఆహారం తీసుకోకపోవడము, లేదంటే ఎక్కువగా మెడిసిన్ వాడడం వల్ల సైడ్ ఎఫెక్ట్స్ కి గురైన వాళ్ళు, లేదా ఎక్కువగా కూర్చునే అలవాటు, ఎక్కువగా డ్రైవింగ్ చేసే వాళ్ళు, ఎక్కువగా వెయిట్ ఉన్న వాళ్ళు ఈ సమస్యలకు ఎక్కువగా గురవుతూ ఉంటారు. ఈ డిస్క్ ప్రాబ్లమ్స్ లేదా డిస్క్ బల్జర్స్ అంటే ఇక్కడ లుంబార్ డిస్క్ అంటే L1, L2, L3, L4, L5 అని డిస్క్లు ఉంటాయి మనకు బ్యాక్ బోన్ లో. వాటి మధ్యలో గ్యాపులు రావడం వల్ల, అంటే అక్కడ ఉన్నటువంటి ఆ పదార్థం అంతా అరగడం వల్ల అక్కడ ఉన్నటువంటి నాళాలు, అందులోంచి నాళాలు ఇరుక్కొని సరైనటువంటి బ్లడ్ సర్క్యులేషన్ లేక పెయిన్ రావడం అనేది జరుగుతుంది. లేదా చిన్న ఇన్ఫెక్షన్ లాగా అయ్యి కొంచెం వాపు రావడం, బోన్స్ బయటికి రావడం అనేది కూడా జరుగుతూ ఉంటుంది. సో ఇది మనకు స్కానింగ్ ద్వారా మనం నిర్ధారించుకోవచ్చు. L1, S1, C1, C1 అంటే సర్వికల్ ఇక్కడ ఉంటుంది. సో ఆ ప్రాబ్లమ్స్ ఏంటి అని మనం తెలుసుకోవచ్చు. అయితే దీనికి ఆయుర్వేదంలో చికిత్స ఉందా అంటే 100% దీనికి చికిత్స ఉంది. 100% దీన్ని మనం క్యూర్ చేసుకోవచ్చు ఆయుర్వేదం ద్వారా. కాకపోతే ఏ డిస్క్ లో ప్రాబ్లం ఉంది ఏంటి అనేది తెలుసుకొని దానికి తగ్గట్టుగా మంచి ట్రీట్మెంట్ అనేది మనం తీసుకోవచ్చు. దీనికి సంబంధించినటువంటి చూర్ణాలు, పౌడర్లు కానివ్వండి, భస్వాలు కానివ్వండి, అదేవిధంగా మెడిసిన్ కానివ్వండి, మసాజ్లు కానివ్వండి, ఇవి చాలా ఇంపార్టెంట్. దీన్ని క్రమం తప్పకుండా తీసుకుంటూ అక్కడ ఉన్నటువంటి గుజ్జును కనుక మనం పెంచుకోగలిగినట్లయితే ఈ డిస్క్ బల్జర్ ప్రాబ్లమ్స్ అనేవి చాలా సులువుగా మనం తగ్గించుకోవచ్చు. దీంతో పాటు ప్రతిరోజు ఒక పావు గంట నుంచి 20 నిమిషాలు కొద్దిగా వ్యాయామం లాంటివి చేస్తూ ఉండాలి. దాంతోపాటు కొన్ని తినకూడని పదార్థాలు చెప్తాము, తీసుకోవాల్సిన పదార్థాలు చెప్తాము. ఇవి రెగ్యులర్ గా తీసుకుంటూ ఉన్నట్లయితే అది తక్కువ కాలంలోనే మీరు ఈ డిస్క్ ప్రాబ్లమ్స్ నుంచి బయటపడి మళ్ళీ నార్మల్ గా మీరు వర్క్ చేసుకోగలుగుతూ ఉంటారు. ఈ సమస్య ఈ మధ్యకాలంలో చాలా మంది స్త్రీలకు అదేవిధంగా పురుషులకు వస్తుంది. ముఖ్యంగా కాల్షియం లోపం ఉన్న వాళ్ళలో ఈ సమస్య అధికంగా ఉంటుంది కూడా. చాలా మంది రాడ్ వేయించుకోవడము, లేదంటే ప్లేట్స్ వేయించుకోవడము, చాలా రకాల ఇబ్బందులు. So not only disc problems, మోకాళ్ళ చిప్పలు అరగడం కానివ్వండి, మోకాళ్ళలో గుజ్జు అరిగిపోవడం కానివ్వండి, సో చాలా రకాల సమస్యలకు కూడా ఆయుర్వేదం మంచి సొల్యూషన్ అందిస్తుంది. దీనికి ఇంటర్నల్ గా మనము తోడ్పాటుకి పౌడరు మాత్రలు ఇస్తూ దాన్ని అక్కడ ఉన్నటువంటి సమస్యను క్యూర్ చేయడం కోసం ఆయిల్స్ కూడా ఇస్తూ ఉంటాము. దీన్ని ప్రతిరోజు మీకు ఎలా మసాజ్ చేసుకోవాలో కూడా మేమే ఎక్స్ప్లెయిన్ చేస్తాము. దాని ద్వారా మీరు ఈ డిస్క్ బల్జర్ ప్రాబ్లమ్స్ నుంచి ఈజీగా క్యూర్ అయ్యే అవకాశం అనేది ఉంటుంది. సో దీంతో పాటుగా ఫుడ్ అనేది చాలా ఇంపార్టెంట్. వ్యాయామము, నడక ఖచ్చితంగా ఉపయోగం. అంటే స్టార్టింగ్ లోనే నడకద్దు, కొద్ది రోజులు అయిన తర్వాత కొంచెం నడక చేస్తూ ఉంటే ఏమవుతుందంటే అక్కడ స్ట్రక్ కాకుండా, అంటే ఆ బోన్స్ అంటే స్ట్రక్ కాకుండా ఫ్రీగా మూవ్ అయ్యే అవకాశం ఉంటుంది. అవన్నీ కూడా పూర్తి గైడెన్స్ అని ఇస్తాము. ఒకవేళ మీరు ఇలాంటి సమస్యలతో కనుక, డిస్క్ ప్రాబ్లమ్స్ కనుక మీరు బాధపడుతున్నట్లయితే ఫస్ట్ మీ రిపోర్ట్స్ ఒకసారి నాకు పంపించండి. ఆ రిపోర్ట్స్ లో మీ సమస్య ఎలా ఉంది ఏంటి అని అర్థమైన తర్వాత దాని సమస్య ఎన్ని రోజులలో క్యూర్ అవుతుంది, ఎన్ని రోజుల సమయం పడుతుంది, ఎంత ఖర్చు అవుతుంది, ఎలాంటి మెడిసిన్ తీసుకోవాలి, ఎలాంటి డైట్ ఫాలో అవ్వాలి గురించి నేను క్లియర్ గా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం అవుతుంది. ఒకవేళ మీకు వీలైతే నా దగ్గరికి వచ్చే ప్రయత్నం చేయండి. ఒకసారి నా దగ్గరికి వస్తే కనుక క్లియర్ గా దాని గురించి నాకు కూడా క్లియర్ గా అర్థమవుతుంది. ఆ విధంగా ఇంకా మరింత నేను మీకు సజెషన్స్ ఇవ్వడానికి అవకాశం అనేది. ఒకవేళ రాలేని పరిస్థితిలో ఉంటే సమస్య ఎలా ఉందనేది వాట్సాప్ ద్వారా నాకు తెలియజేసినా కూడా దీనికి సంబంధించిన సలహాలని సూచనల్ని కూడా మీకు అందించడం అనేది జరుగుతుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి అద్భుతమైన వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు చేసే లైక్ వల్ల నాకు మంచి మోటివేషన్ అనేది కలుగుతుంది. Thank you.